మహిళా సాధికారతే లక్ష్యంగా ఈరోజు శిల్పా మహిళా బ్యాంక్ని ఏర్పాటు చేసిన విషయం మీ అందరికీ తెలుసు. దాదాపు పద్నాలుగు వేల మంది మహిళలకి ఈరోజు శిల్పా మహిళా సహకార ద్వారా రుణాలని అతి తక్కువ ధరలో, గతంలో వడ్డీ లేని రుణాలు కూడా ఇవ్వడం జరిగింది. కానీ ఈ మధ్య కాలంలో బ్యాంక్ రూల్స్ ప్రకారం సిక్స్ పర్సెంట్ ఇంట్రెస్ట్ని ఛార్జ్ చేస్తున్నాం. మరి ఈరోజు మహిళా సాధికారత అనే ఒక లక్ష్యంతో మా నాన్నగారు shilpa mohan reddy గారు ఏర్పాటు చేసినటువంటి ఈ బ్యాంకు కేవలం మహిళల ద్వారానే నడుస్తున్న విషయం కూడా మీరు చూస్తున్నారు. ఈరోజు దాదాపు పద్నాలుగు వేల మంది సభ్యులున్న శిల్ప మహిళా బ్యాంకు ద్వారా అనేక మంది మహిళలు రుణాలు తీసుకోవడమే కాకుండా తొంభై తొమ్మిది శాతం మంది సభ్యులు సకాలంలో చెల్లిస్తూ మరింత మంది మహిళలకి సేవ చేయడానికి ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది.
నాలుగేళ్ల నుంచి మేము రుణాలు తీసుకుంటున్నాం శిల్ప సహకార్లో. మేము అభివృద్ధి చెందినాం సార్. ఇంకా వడ్డీ పొదుపు వాళ్ళకంటే మాది వడ్డీ తక్కువ సార్. మేము ఇంకా బాగా చేసుకోవాలని అనుకుంటున్నాము.
గత ఆరు సంవత్సరాలుగా నేను శిల్ప సంబంధించిన బ్యాంకులో లోన్ తీసుకుంటున్నా. ఫస్ట్ టైం ఐదు వేల నుంచి స్టార్ట్ చేసి ఇప్పుడు పద్దెనిమిది వేలు తీసుకుంటున్నాను.
మేము రెండు వేల పదకొండు నుంచి తీసుకుంటున్నాము. మేడం వాళ్ళు మాకు సహకారం బాగుంది. మేము వ్యాపారం చేసుకున్నాము, వ్యాపారం బాగుంది.